ఇప్పుడు మీరు చూస్తుంది ఖమ్మం టు సూర్యాపేట హైవే అండి. ఈ హైవేకి నేను ఒక కమర్షియల్ బిట్ తీసుకురావడం జరిగింది ఇంటర్చేంజ్ దగ్గర. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకు 100% హెల్ప్ అవుతుంది. ఓకే, చూసినా కాల్ చేయండి. హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు. So thank you so much మీ అందరికి కూడా. ఎందుకంటే మీ అందరి సపోర్ట్ కంపల్సరీగా నాకు ఉండాలండి. ముఖ్యంగా చెప్తాను, ఎందుకంటే మీకోసం తక్కువ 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 ధరలో ప్లాట్ తీసుకురావాలంటే ముఖ్యంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది. రోడ్లు ఎలా ఉన్నాయి, పార్కులు ఎలా ఉన్నాయి, చుట్టూ ప్రహరీ గోడ, ఈ హైవేలో ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంటుంది అన్నది క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? దాంతోపాటు చాలామంది అనుకుంటున్నారండి ఇన్వెస్ట్మెంట్ చేద్దాము చేద్దాము అనుకుంటున్నారు, లేట్ చేస్తున్నారు. ఏమవుతుందంటే మీకు రోజు రోజు కూడా ధరలు పెరగబోతున్నాయి. 5 సంవత్సరాల ముందున్న రియల్ ఎస్టేట్ మార్కెట్ రేట్లు వేరండి. ఇప్పుడు రాబోయే 5 సంవత్సరాల తర్వాత ఇంకా పెరగబోతున్నాయి ధరలు, రేట్లు ఇంకా పెరగబోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ప్రాజెక్టులు అనౌన్స్మెంట్ చేశారో ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనుకోండి, ఇంకా పెరిగిపోతుంటాయి. సో ప్లానింగ్ చేసుకోండి, ఓకేనా? మీ దగ్గర ఎంత బడ్జెట్ ఉందో చెప్పండి. మీ దగ్గర ఒక 15 లక్షలు ఉన్నాయా, ఒక 10 లక్షలు ఉన్నాయా, లేదంటే ఒక 20 లక్షలు ఉన్నాయా, 30 లక్షలు ఉన్నాయా, లేదంటే కమర్షియల్ బిట్ కావాలా మీకు? ఏదన్నా మీ బడ్జెట్ నాకు చెప్తే మీ బడ్జెట్ తగ్గట్టు నేను ప్లాట్ ఇప్పిస్తానండి. అన్నీ కూడా clear properties, spot registration plots నేను 100% మీకు ఇప్పిస్తాను. ఓకేనా? సో ప్లాన్ చేసుకోండి, ముఖ్యంగా తొందరగా ప్లాన్ చేసుకోండి. ఈ డిసెంబర్ జనవరిలోనే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ సీజన్ వస్తుంది కాబట్టి చాలామంది విజిట్లు వస్తుంటాయి, మంచి మంచి తక్కువ ధర ప్లాట్స్ అంతా అయిపోతుంటాయి కాబట్టి. సో ఇప్పుడు ప్లాన్ చేసుకుంటే మీకు మంచిగా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే రాబోయే రోజుల్లో ఇంకా మీకు ధరలు పెరిగి మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వచ్చు. లేదంటే పిల్లల చదువులు కానివ్వండి, ఫ్యూచర్లో మీకు ఏదైనా కూడా ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు బ్రహ్మాండంగా బాగుంటుంది. దాంతోపాటు ఈ రోజైతే మీకు కమర్షియల్ బిట్ తీసుకురావడం జరిగింది. ఎవరైతే కమర్షియల్ బిట్ కావాలండి, మాకు తక్కువ ధరలో కావాలండి అంటున్నారో, ఇది హోటల్ పెట్టుకోవడం కానివ్వండి, లేదంటే లీజ్కి ఇచ్చుకోవడం కానివ్వండి బాగుంటుంది. ఇంటర్చేంజ్ దగ్గర ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారు కదా, ఇదేనండి బిట్టు. ఓకేనా? సో ఈ బిట్ కమర్షియల్ బిట్ ఇది చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది కార్నర్ మళ్ళీ చూడండి, కార్నర్ బిట్ అండి. ఇది టోటల్గా వచ్చేసి 620 గజాలండి. ఓకే, ప్రైస్ వచ్చేసి 74 లక్షలు పడుతుంది. ఓనరు అర్జెంటుగా అమ్మాలంటున్నారు. ఇంకా కావాలంటే కొంచెం తగ్గిస్తాను అంటున్నారు. అంటే గజం మీకు ఎంత పడింది? 12,000 రూపాయలు పడింది గజం. 74 లక్షలు. కావాలంటే ఇంకా తగ్గిస్తా అంటున్నారు. ఎందుకంటే ఆయనకి అర్జెంటుగా డబ్బులు కావాలంట. సో ప్లాన్ చేసుకోండి, నాకు ఫోన్ చేయండి, మీకు నేను ఒకసారి చూపిస్తాను నేను. ఓకేనా?
అండి. ఇది హోటల్ కానీ, లీజ్ కానివ్వండి, డాబాకి ఇచ్చుకోవడం. ఇంటర్చేంజ్ అన్నది, ఇంటర్చేంజ్ దగ్గర ఎక్కువ పబ్లిక్ అన్నది మనకు వెహికల్స్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి. అటు హైవే, ఇటు బ్రిడ్జి, కింద నుంచి బ్రిడ్జి, పైనుంచి బ్రిడ్జి చూస్తున్నారు కదా. ముందరికి వెళ్తే టోల్ గేట్ ఉంది. మళ్ళీ ఆ వచ్చే వెహికల్స్ అక్కడ ఆగిన అనుకోండి, మంచి డిమాండ్ పెరుగుతుంది. ఇక్కడ ఏది ఏది అన్ని విధాలుగా బాగుంటుంది. సో ప్లాన్ చేసుకోండి, ఫోన్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. సో మీ దగ్గర బడ్జెట్ ఉంటే ఈ ప్లాట్ మిస్ అవ్వమాకండి అండి. మంచి డిమాండ్, ఓకేనా? మంచి డిమాండ్ ఉంటుంది ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే, ఓకేనా? మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you so much.